So hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి ఏంటంటే కొబ్బరి చెక్క చేస్తున్నాము. ఇదిగోండి చెప్పలు మనం ముందుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి మొత్తం ఏది అంటే మనకి ఎన్ని చెప్పులు ఉంటాయి అన్ని చెప్పులు తీసుకోవచ్చు. ఒక ఏది సుమారు ఒక నాలుగైదు చెప్పులు. సో ఇదిగోండి ఇలాగ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇది మనం ఈ ముక్కలు మిక్సీలో వేసుకుంటే కొబ్బరి తురుము వచ్చింది.
సౌండ్ వస్తుంది ఎలా చెప్తారు?
సరే సరే చెప్పు. సరే వచ్చలే.
సో ఇవి శనక్కాయలు అండి. ఇప్పుడు కొబ్బరిలోకి వీటిని కూడా వేసుకుంటాం. అది మన ఇష్టం అండి, ఎవరి టేస్ట్ తగ్గట్టుగా. అంటే కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు కదా. సో మేమే శనక్కాయలు వేసుకుంటున్నాం. ఇప్పుడు వీటిని బాగా ఇలా నలిపేసి పప్పులు పప్పులుగా చేసి
బొమ్మ పెడుతున్నాం. చందా ఇవ్వరా?
మా చందా అంట ఎక్కడ పెడుతున్నారా?
వెంకయ్య నాయనమ్మ స్థలంలో పెడుతున్నాం.
ఇదిగోండి ఈ అరే ఫన్నీ ఫెస్టివల్ అయ్యా.
హాయ్.
ఏమా ఇదిగోరా, ఎంత కోట రాసుకోండి. ఇదిగోరా ఇంకో గ్యాంగ్, పిల్లల గ్యాంగ్ మొత్తం వచ్చారు.
హాయ్.
Bye bye,
bye.
thank you friends.
Vinayaka పండుగ శుభాకాంక్షలు చెప్పండి. వినాయక పండుగ శుభాకాంక్షలు. అక్క నీ యూట్యూబ్ Aswini Klinkara. ఎవరు 101?
వేపుతున్నావా? అలా లైట్గా నెయ్యి వేసుకుంటే వేసుకోవచ్చు అండి ఫ్రై చేసుకోవడానికి, లేదంటే నార్మల్గానే వేసుకోవచ్చు. కొబ్బరిని గీ అన్న వేసుకోవచ్చు, లేదా నార్మల్గా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మేమైతే ఒక 4 చిప్పలు తీసుకున్నామండి. 4 చిప్పలకి అర కేజీ బెల్లం, పావు కిలో పంచదార పట్టిద్ది. పంచదార దేనికంటే ఇది చక్కర్లు కావాలంటే కొంచెం పంచదార వేసుకోవాలి, గట్టిగా వచ్చింది కాబట్టి. ఇలా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే అనేది మాడిపోయింది. మత్తూరు మీద ఉంటే తురుముకోవచ్చు, లేదంటే మిక్సీ స్పీడ్ కావాలంటే మిక్సీ వేసేసుకోవచ్చు, అయిపోయింది.
చిన్న ఇదైతే మేము చిన్న చిప్పలు తీసుకుంటాం. చిన్న చిప్పలకి అరకిలో బెల్లం పావు కిలో పంచదార పట్టింది. పెద్ద చిప్పలు అయితే దానికి డబుల్గా. ఇంకా ఇది కొంచెం ఎర్రగా రెడ్ కలర్లోకి గోల్డెన్ ఫ్లేమ్లోకి వచ్చేటట్టుగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి, ఆ పచ్చి వాసన అంతా పోయేటట్టుగా. సో ఇదిగోండి, కొంచెం కొంచెం ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి, ఇంకా రెడ్ కలర్లోకి రావాలి. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పెట్టేసుకుందాం. దగ్గరుండి తిప్పుకోవాలండి జాగ్రత్తగా. సో రెడ్ కలర్లోకి వచ్చేంత వరకే.
ఇదిగోండి, అలా వేపుకుంటూ ఉండాలి. దీన్ని ఆపాటనే బెల్లం అయిన నలగొట్టుకొని కూడా అలా పచ్చిది కొబ్బరి బెల్లము ఈ రెండు కలుపుకొని అట్టా కూడా వేపుకుంటూ ఉంటే కాకపోతే చాలా లేటుగా పట్టిద్ది. కానీ ఇలా అయితే కొంచెం తొందరగా అయిపోద్ది, మనకు చెక్క విధానంగా బాగా వచ్చిద్ది. ఇలా నేను రాకుండా అమ్మాయి చేత ఎందుకు చేపిస్తున్నా అంటే మళ్ళీ ఆమె కూడా నేర్చుకోవాలి కదన్నీ. <laughs> ఎమ్మదేవి నేర్చుకోవాలి కదా నువ్వు అన్నీ.
అంతేగా.
ఇప్పుడు నేను నేర్చుకుంటేనే కదా, నాకైతే ఎవరు కూడా నేర్పలే, నేనే నేర్చుకున్నాను. <laughs> వేపుకొని మనం పాకం పట్టుకొని ముదురు పాకం పట్టుకోవాలి, అప్పుడు చెక్క వచ్చింది బాగా. ఆ పాకం ఎట్టాగో చూపిస్తాము చూడండి. ఎమ్మి ఎమ్మి ఏమి కొబ్బరి చెక్క
కొబ్బరి చెక్క.
సో ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ మనం ఇది రెడ్ కలర్లోకి వస్తుంది. మనం పక్క మళ్ళీ మరొక పక్కన ఒక స్టవ్ వెలిగించుకొని ఇలా బెల్లం తీసుకున్నాం కదా, చెప్పాం కదా అరకిలో బెల్లం అని. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని
పావుకిలో పంచదార. అది మీకు స్వీట్ ఒక తక్కువ తింటారు ఎక్కువ తింటారు కాబట్టి మీకు ఇంకా స్వీట్ కావాలంటే కేజీ వేసుకోవచ్చు. అప్పుడు ముప్పావు కిలో బెల్లము లేదా సగం బెల్లం, అరకిలో బెల్లము అరకిలో పంచదార వేసుకోవచ్చు.
నీళ్ళు పోస్తారా?
నీళ్ళు ఒక గిద్ద నీళ్ళు పోసుకోవాలి.
అలా మొత్తం తిప్పేసుకుందాం మొత్తం. ఇది ముదిరిపాకం రావాలంట, నాకైతే తెలియదండి, మా అమ్మ చెప్పింది.
అలా అది కరుగుతూ ఉండిద్ది. మనము ఒక ప్లేట్లో నీళ్ళు పోసుకొని పాకం వచ్చింది, ఆ పాకాన్ని చూసుకోవాలి మనం. కట్టేసుకుంటాం. అలా కొబ్బరి ఎగితేనంటే కొబ్బరి చెక్క భలే టేస్ట్గా బాగుంటుంది.
చాలా కట్టేసి అట్లయితే.
వెనకట చేసే పెద్దల వంటకం అండి ఇది. వెనక పెద్దలు ఇట్టా కొబ్బరి వేపేసి శనకాయలు వేపుకొని శనకాయ పప్పులు పత్రాలు వేసుకొని వెనకట ఎట్ట చేసేవాళ్ళు అంటున్నా బాగా చేటలు కూడా కొంతమందికి ఉండేవి కాదు, గుడ్డలు వేసి బాగా నలిపి ఎట్ట దోసట్లో పోసుకొని ఇట్ట చెరిగేసేవాళ్ళు ఒకసారి చేటలు లేనప్పుడు.
నీళ్ళు ఇంతేనా, ఎక్కువ తీసుకోవాలా నీళ్ళు?
ఆహా అంతే, నీళ్ళు తగ్గించుకోవాలి ప్లేట్లు. అలా చెక్కనే బాగా పాకం వచ్చి చేస్తే చెక్క కరెక్ట్గా అన్ని సరిపోతే చెక్క బాగా వచ్చిందండి. నేను చేసేది వెనకటోళ్ళు చేసేది చూపిస్తున్నాను. దాంట్లో కొంచెం పాకం కరిగినాక కొంచెం నెయ్యి ఉంటే నెయ్యి వేసేసుకోవచ్చు. ఆ తర్వాత యాలక్కాయల పొడి వేసుకోవాలి.
అదిగోండి, అలా ప్లేట్కి నెయ్యి పోసుకొని ఉంచుకోవాలి.
ఇలా ప్లేట్ మొత్తం శుభ్రంగా చేసుకోవాలండి.
శుభ్రంగా చేసుకుంటే కడుక్కుంటాం కాదు, అది అన్నా పులుముకోవాలి, నెయ్యి పూసుకొని ఉంచుకోవాలి.
శుభ్రంగా అంటే శుభ్రంగా మొత్తానికి
శుభ్రం చేసుకుంటే కడుక్కోవాలనుకుంటారు.
మొత్తానికి రుద్దుకోవాలి.
ఇదిగోండి, ఇలా కొంచెం లాస్ట్ పాకం వచ్చింది. కొంచెం కొంచెం వస్తే పాకం వచ్చినట్టే. కొంచెం రావాలి, చూపిస్తాను. అదిగోండి, పాకం అలా తొక్క తొక్క ఉడుకుతుంది చూడండి. ముద్ర పాకం రావాలి. ఇదిగోండి, ఇలా మనం నీళ్ళల్లో ఇలా అనుకుంటా ఉంటే మనకు పాకం తెలిసిపోయిద్ది. ఇదిగోండి, పాకం వచ్చేసింది. ఇక ఇలా ఉండకపోతే ఇక అది ముద్ర పాకం వచ్చినట్టు. ఇంకా మనం అది పోసేసుకుంటామే. పట్టుకుంటాం. పోసి గబ్బ గబ్బ తిప్పి పెట్టి ఇదిగోండి, అలా కొబ్బరి పోసేసుకొని గబగబా తిప్పేసుకోవాలి. మనం బాగా కల తిప్పుకోవాలి. ఇదిగోండి, దాంట్లో పోసేసుకోవాలి సట్టి పోమచ్చు. ఇదిగోండి, యాలక్కాయ పొడి కూడా వేసుకోవాలి కదా. కొంచెం యాలక్కాయ పొడి వేసేప్పుడు సిప్పుతాం, కొంచెం సిప్పైంది ఏమనుకోకండి. యాలక్కాయ పొడి పాకం వస్తున్నప్పుడు వేసేసుకోవాలి. అలా మనం అన్నీ అద్దుకోవాలి దానికి వేసుకొని అలా రౌండ్గా. అప్పుడు చెక్క వచ్చిద్ది. ఇలా ఆరిపోయినాక మనం ముక్కలుగా వేసుకోవచ్చు, మన ఇష్టం వచ్చినట్టుగా వచ్చిద్ది. మనము తడి చేసి ఇంకా అద్దుకుంటే ఇంకా బాగా నీట్గా వచ్చిందండి. ఇంకా కొబ్బరి చెక్క రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇక కొబ్బరి చెక్క రెడీ అయినట్టే. ఇంక తర్వాత చెక్క వచ్చినాక నేను మీకు చూపిస్తాను.
చూసారు కదా ఫ్రెండ్స్, పిల్లలందరూ కలిసి వినాయకుడిని పెట్టడానికి అని చందా కోసం వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారు వినాయకుడిని పెడుతున్న సందర్భంలో. ఇంక చందా వస్తే ఎంతో కొంత మాకు ఇచ్చాము. సో పిల్లలు కూడా చాలా ఎగ్జైట్గా చెప్తున్నారు. వాళ్ళు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే ఇంకా ఒక మరి 10 రోజుల్లో వినాయకుడు. ఇదిగోండి వాళ్ళు చూడండి పాపం అన్ని ఇళ్ళకి వెళ్ళి తిరిగి చందాలు రాసుకుంటున్నారు పాపం. సో వాళ్ళకి సో ఎగ్జైటెడ్గా ఉంది. వినాయక నవరాత్రులు వస్తున్నాయి కదా అండి. సో అందుకే వాళ్ళు చాలా ఎగ్జైట్మెంట్గా వినాయకుడిని పెట్టడానికి ఉన్నారు. నవరాత్రులు కదా, వినాయక పండగ ఎంత కలకలలాడుతూ ఉందో. చిన్నపిల్లలే స్టార్ట్ చేశారు ఫస్ట్. ఇదిగోండి మళ్ళీ పైకి వెళ్తున్నారండి వాళ్ళు, పైనింటికి వెళ్తున్నారు. పిల్లల గ్యాంగ్ మొత్తం వచ్చింది. వీళ్ళంతా మా బజార్ పిల్లలేనండి. మా బజార్లో ఉండే పిల్లలంతా వీళ్ళంతా
వాళ్ళు ఉత్సాహంగా చేసుకుంటారు, ఉత్సాహంగా చేస్తారు.
చాలా హ్యాపీగా ఉత్సాహంగా యాంగ్జైటీగా చేసుకుంటా అంటారు, ఎగ్జైట్మెంట్. సో మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అని వాళ్ళు వాళ్ళ క్యూట్గా వాళ్ళు చెప్తున్నారు అందరు కలిసి.
అందరూ
నాకైతే చాలా సంతోషంగా ఉంది.
అలా ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అని చెబుతున్నారంటే అసలు మళ్ళీ ఉత్సాహంగా ఉంది.
ఫ్రెండ్స్ మన చెక్క అయితే రెడీ అయిపోయింది కదా. సో దీన్ని ఎలా తీయాలో తెలుసా మీకు? చూపించేస్తా. టేక్ this item, అట్లకర్ర తీసుకోవాలి, దీన్ని పొడి చేయాలి.
పోయి వచ్చింది.
ఇదిగోండి ఊరికి నేను వేసిపోయింది. మీకు కావాలా కొబ్బరి కొబ్బరి చెక్క, టేస్టీ టేస్టీ కొబ్బరి చెక్క తెలుసా? ఇదిగోండి
చూడండి, మనం అలా అన్నీ కరెక్ట్గా మనం వేసిన కొలత కరెక్ట్గా ఉంటే అలా వచ్చింది చెక్క.
ఈజీగా వచ్చేసిద్ది.
కనీసం ఒక అరగంట నేను ఆరబెట్టి కూడా, ఎక్కువ సేపు కూడా అవ్వట్లా.
బాగుంది,
ఇంకా దానికి నెయ్యి కూడా బాగా పోసుకుంటే ఇంకా టేస్ట్గా బాగుంటుందండి.
చాలా బాగుంది.
మనకి పండగ రాబోతుంది కండి. ఏం పండగ? వినాయకుడి పండుగ వస్తుంది కదా. బుజ్జి బుజ్జి గణపయ్యలు వచ్చారు మన ఇంటికి. వచ్చి సందాకాశం అంట. చిన్న గణపలు వచ్చి పెద్ద గణపయ్య కోసం చిన్న గణపతులు వచ్చారు. ఏంటంటే మేము వినాయకుడిని పెడుతున్నాం, సందా కావాలి అని అన్నారు. అందుకని చూసారండి, మనం
కొబ్బరి చెక్క చేస్తూ ఉంటే గన్నాలు వచ్చారు.
చిన్నపిల్లలకి 100 ఇచ్చినా 200 ఇచ్చినా ఎంతో మనకున్న దాంట్లో ఇస్తే ఆ పిల్లలకి ఎంత ఆనందమో చూసారండి, ఎంత సంతోషపడుతున్నారు. ఎంత థ్రిల్లే వినాయకుడు వచ్చేసాడు అనుకుని నాకు చాలా ఆనందం వేసింది. మన కొబ్బరి చెక్క చేస్తున్నాం, వినాయకుడు వచ్చాడు.
ఏగో ఇలా చేత్తో కూడా తుంపుకోవచ్చండి.
అంటే మనం కొంచెం పోవాలి కదా, అందుకలా.
అలా అలా వేసుకొని మనకు ఇష్టమైన మోడల్లో దించుకోవచ్చు. మనకి ఇష్టమైన మోడల్ కావాలంటే, మనకి ఇష్టమైన మోడల్గా కట్ చేసుకోవాలంటే మన పాకం వేయంగానే వెంటనే కట్ చేసుకోవాలి. లేదా తర్వాత ఎట్టైనా కట్ చేసుకోవచ్చు అంటే పాకం అంత అయిపోయినా కట్ చేసుకోవాలి. సరే అండి.
సరేనండి, I hope మీకు ఈ గణనాథులతో చేస్తున్న కొబ్బరి చెక్క నచ్చినట్లయితే లైక్ వేసుకోండి, కామెంట్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను అండి. ఉంటానండి, మళ్ళీ మరో మంచి వీడియోతో నేను ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి. నేను అందులోకి దీన్ని తింటా ఉంటా.
ఆ బొక్క వాసింది అనుకోకండి, దాంట్లో ముక్కలు ఉంది.
<laughs>